దాచేపల్లి మండలంలోని పొందుగల గ్రామంలో స్వాతంత్ర సమర యోధుల విగ్రహాల ప్రారంభోత్సవ కార్యక్రమాన్ని గరినే సాంబశివరావు ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా గ్రామ సర్పంచ్ ఇమాం వలీ పాల్గొని స్వాతంత్ర సమర యోధులు మహాత్మాగాంధీ, సుభాష్ చంద్రబోస్, జవహర్లాల్ నెహ్రూ విగ్రహాలను ఆవిష్కరించిన అనంతరం ఆయన మాట్లాడుతూ గత 70 సంవత్సరాల క్రితం ఈ విగ్రహాలను మా గ్రామంలో ఏర్పాటు చేయడం జరిగిందని, ఆ విగ్రహాలను రోడ్డు విస్తరణలో తొలగించడం జరిగింది. ఇప్పటి వరకు ఆ విగ్రహాలు రోడ్డు పక్కన పడి ఉన్నాయి. కావున గ్రామ పంచాయతీ కార్యాలయం వద్ద దిమ్మెలు నిర్మించి గణతంత్ర దినోత్సవం నాడు ఆ మహనీయుల విగ్రహాలను ప్రారంభోత్సవం చేసుకోవడం చాలా సంతోషంగా ఉందన్నారు. గ్రామస్తులందరి సహకారంతో ఈ కార్యక్రమం విజయవంతం నిర్వహించడం జరిగింది. ఇదే విధంగా గ్రామస్తుల సహకారంతో గ్రామ అభివృద్ధికి కృషి చేస్తారని ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో ఇండియా సిమెంట్ ఫ్యాక్టరీ ప్రతినిధులు సుధీర్ రెడ్డి, గ్రామ పెద్దలు, పంచాయతీ సెక్రటరీ నాగేంద్ర రత్నం తదితరులు పాల్గొన్నారు.
చాలా తగ్గిపోతుంది. కానీ అటువంటి పరిస్థితుల్లో మరి ఇప్పుడు 1948లో ఈ విగ్రహాలు మరి ఈ గ్రామస్తులు మరి తయారు చేయించడం, ఇక్కడ పెట్టడం ఎంత స్ఫూర్తిగా ఉందో మీరందరూ కూడా దయచేసి ఒకసారి గమనించాలి. అంటే 76 సంవత్సరాల తర్వాత కూడా మనం వాళ్ళని స్మరణ చేసుకోవడం మన అదృష్టంగా భావిస్తూ ఉన్నాం. మరి ఎప్పుడో రోడ్ వైనింగ్లో ఇవి 20 సంవత్సరాల క్రితం పక్కన పడిపోయినాయి. మరి అటువంటి వాటిని ఈరోజు సర్పంచి, మరి ఈరోజు చదువుకున్న వారు అప్పుడే మనకి ఈ దేశం పట్ల ఒక అంకిత భావం, ఒక చిత్తశుద్ధి ఇవన్నీ ఉంటాయని సభాముఖంగా మీ అందరికీ తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని ఈ విధంగా ఏర్పాటు చేసినటువంటి గౌరవ సర్పంచ్ ఇమాముల్ గారికి, మరి ముఖ్య అతిథిగా వచ్చేసినటువంటి రాశి సిమెంట్ ఫ్యాక్టరీ యాజమాన్యం వారికి, ఇక్కడ గ్రామస్తులందరూ కూడా నా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ చివరిగా మన సోమేశ్వర గారు మాట్లాడిన తర్వాత జనగణమనతోటి కార్యక్రమం ముగిద్దాం.
అలాగనే మన పర్సనల్ డిపార్ట్మెంట్ మన సోమేశ్వరరావు గారికి ఈరోజు గణతంత్ర దినోత్సవ 75వ వేడుకలకి నేను పొందుగల సర్పంచ్ ఉండడం వల్ల మీకు స్పెషల్గా నేను ఇన్వైట్ చేసినందుకు మీరు వచ్చినందుకు చాలా ధన్యవాదములు. ఈరోజు మన పొందుగల గ్రామంలో కంపెనీ వారు అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్నారు. అదేవిధంగా ఇక రాబోయే రోజుల్లో కూడా చాలా అభివృద్ధిగా తోడ్పడాలని చెప్పి మన పొందుగల గ్రామ ప్రజలు ఇదే విధంగా నాకు ముందుగా ఆదరణ అభిమానాన్ని ఎల్లప్పుడూ ఉంటారని చెప్పి ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు నా యొక్క ధన్యవాదాలు. జై హింద్.